ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక 4:21 నుంచి 31 వరకు ఆగరు శారాల దృష్టాంతం అన్న అంశం మీద 23వ వచనం వరకు ధ్యానం చేశాం. ఈరోజు 24 నుంచి 25 వచనాలు గమనిద్దాం. ఈ సంగతులు అలంకార రూపముగా చెప్పబడి ఉన్నవి. ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు. వాటిలో ఒకటి సీనాయి కొండ సంబంధమైనది, దాస్యములో ఉండుటకు పిల్లలు కనెను. ఇది ఆగరు. ఈ ఆగరు అనున్నది అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే. ప్రస్తుతం అందున్న యెరూషలేము దాని పిల్లతో కూడా దాస్యం ఉన్నది కనుక ఆ నిబంధన దానికి దీటై ఉన్నది. దేవుని బిడ్డలారా, 24, 25 వచనాల యొక్క వివరణ ఏంటంటే, ఆగరు ధర్మశాస్త్రమునకు సూచన అంటే పాత వడంబడిక లేక పాత నిబంధన. శారా కృపకు సూచన అంటే నూతన వడంబడిక లేక క్రొత్త నిబంధన. దేవుని బిడ్డలారా, ఈ ఆగరు అన్నది అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే అంటే అనగా ఆమె సీనాయి పర్వతానికి సూచన. ఈ సీనాయి కొండపైనే ధర్మశాస్త్రం మోషేకు ఇవ్వబడింది అనే విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ధర్మశాస్త్రం కింద ఉన్న వారందరికీ ఆగరు గుర్తు అంటే యూదులన్న మాట. ఆమె యెరూషలేమునకు కూడా సూచనగా ఉన్నది. అది యూదులకు పరిశుద్ధ పట్టణం. మొదటిగా అబద్ధపు యూదా ఉపదేశకులు ఈ యెరూషలేము నుండి గలతీలకు వచ్చారు. వారు వచ్చినందువల్ల పౌలు ఈ పత్రిక రాశాడని గుర్తు తెచ్చుకోండి. దేవుని బిడ్డల, ఆగరు ఒక దాసి రాలైనందువలన ఆమె కుమారులు కూడా దాసులే. వారు ధర్మశాస్త్రమునకు దాసులు. యూదులు అబ్రహాము శారాను అబ్రహాముకు శరీరానుసారంగా నిజమైన కుమారులని వారిలో వారు గర్వపడినారు. అంటే ప్రకృతి సంబంధమైన సంతతిగా వారు గర్వించారు. అంటే ఇక్కడ పౌలు వారు దాసులు కానీ కుమారులు కారని చెప్తున్నాడు. అంటే వారు దాసురాలైన స్త్రీ కుమారులు వంటి వారు అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఏదైతే ఉందో అదంతా కూడా ఒక ఆగరికి పుట్టిన సంతానములాగా దాసులము. ఎలాగా శారమ్మ కుమారుడైన ఇస్సాకు వాగ్దానం వల్ల పుట్టాడు, యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా పుట్టిన వారు వాగ్దాన పుత్రులు. ఈ రెంటికి తేడా చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన స్వనీతి మనల్ని రక్షించలేదని, దేవుని యందు విశ్వాసము ద్వారా మనము రక్షింపబడగలమని, ఆ విధముగా రక్షింపబడిన మనమే నిజమైన దైవ సంతానమని ఎరిగి ఆ విశ్వాసములో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే దేవుడు మీకు దయచేయునుగాక. Amen. May God bless you all.